Dress CIRCLE SHOPPING MALL క్రిస్మస్ సంక్రాంతి సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. పైసా వసూల్ ఆఫర్ అండి. ఎంత కొంటే అంత క్యాష్ బ్యాక్. ఆఫర్స్ చూసేద్దాం. ఫ్యాన్సీ శారీస్ ఫోర్ హండ్రెడ్కి two pieces, handloom printed cotton sari eleven ఫిఫ్టీకి two pieces, Coimbatore cotton saris eight హండ్రెడ్కి టూ పీసెస్. అలానే ప్రవళిక పట్టు sari two pieces triple seven మాత్రమే. అవంతిక పట్టు శారీ అయితే ఫోర్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఇస్తున్నారండి. సాముద్రిక పట్టు శారీ అయితే త్రీ పీసెస్ సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే. మెన్స్ షర్ట్ అయితే ఫోర్ పీసెస్ థౌజండ్ రూపీస్. అలానే మెన్స్ ఫార్మల్ ట్రౌజర్ అయితే three pieces thousand ninety nine మాత్రమే. బ్లేజర్స్ అయితే ట్వెల్వ్ నైన్టీ నైన్కే ఇచ్చేస్తున్నారండి. ఇంకా ప్రీమియం బ్రాండ్స్ అన్నిటి మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. ఇవే కాకుండా వెడ్డింగ్ కలెక్షన్ మీద కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. Cotton dress materials two pieces seven double nine కి, కుర్తీస్ త్రీ వచ్చి త్రిబుల్ ఫైవ్ కే ఇస్తున్నారండి. వీళ్ళ దగ్గర వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది, మనందరికీ తెలిసిందే. కిడ్స్ కూడా ఆఫర్స్ ఉన్నాయండి. Girls T shirts five pieces four forty nine కే ఇస్తున్నారు. అన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా skirts three pieces five seventy five కి, boys T shirt three pieces triple five కి, boys jeans two pieces thousand ఫిఫ్టీకి ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఈ పైసా వసూల్ ఆఫర్ని మిస్ చేసుకోకుండా ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా షాపింగ్ చేసేయండి.